హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, ఈ నెక్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ మధ్య. నాకైతే ఒక కస్టమర్ వచ్చారండి ఈ నెక్ కుట్టమని. నేనైతే కుట్టిస్తానని చెప్పాను. ఈ మధ్య అయితే ఎవరు రాలేదనమాట. ఈ నెక్ ఇంకా నా దగ్గరికి రాలేదేందా అనుకునేదాన్ని, కంపల్సరిగా వచ్చేసింది ఈ నెక్ అనేది. చూడండి, నా స్టైల్లో ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి, కొన్ని కొన్ని కొలతలు తెలిస్తే ఎలాంటి నెక్ అయినా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి వీ నెక్ అనేది ఇచ్చేసాను. చూడండి, హ్యాంగర్స్ అనేది ఇలా నా స్టైల్లో అయితే ఈ విధంగా పెట్టేశాను అనమాట. సింపుల్గా హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ అనేది పెట్టేశాను. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి నెక్కులు కాకుండా కొలతలు అనేది బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కొలుచుకోవాలనేది ఫుల్ వీడియో పెట్టాను, చూసేసేయండి. మీకు గనక ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఒకరికి ఇద్దరికైతే నేను వీడియో అనేది చేయలేనండి, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం వర్క్ అనేది హెవీగా ఉంది మన. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మోడల్తో మళ్ళీ అయితే కలుద్దాం. Bye friends.